హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఏంటి బెస్టీ ఇట్లాగా వీడియో చూపిస్తుంది, ఇల్లు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను మా పెద్ద అబ్బాయి కాలేజీ అంటే బీటెక్ జాయిన్ అయ్యాడు. సో వాడికి మా ఇంటి నుంచి చాలా దూరం అయిపోయిందనమాట. సో వాడికి కొంచెం దగ్గరగా ఉండాలని చెప్పేసి మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము. నాకు ఇల్లు తను ముంబై నుంచి వచ్చిన తర్వాత ఇల్లు షిఫ్ట్ అవుదామని ఫిక్స్ అయ్యాము అనమాట. 4 రోజులు 5 రోజులు ఫుల్గా ఇల్లులు ఎతికాము. మాకు ఇల్లులు ఏవీ నచ్చలేదు. నచ్చిన ఇల్లులేమో మాకు బడ్జెట్కి మాకు సరిపోలేదు. సరే ఏం చేద్దాం, ఇంక ఇల్లు దొరకదేమోలే, ఇక్కడే ఉండిపోదాం, పిల్లోడు కష్టపడతాడు తిరుగుతాడు అని అనుకున్నాను. కానీ ఒక వేరే ఇల్లు ఒకటి నచ్చింది, బాగా నచ్చింది. మీకు తెలుసు నాకు కొంచెం మంచిగా ఉండాలి ఇల్లు అని చెప్పేసి. మొత్తానికైతే ఇల్లు అయితే అది కూడా రెంటేలండి. దొరికింది. దొరికిన తర్వాత తను ఆ ఓనర్తో మాట్లాడితే ఆయన 2 డేస్లో చెప్తామని చెప్పన్నారు. అయితే అతను ఎందుకో మనసంతా ఇల్లు మారుతామన్నప్పటి నుంచి అసలు ఏమీ బాగాలేదనమాట. 2 డేస్ తర్వాత ఆ ఓనర్ కాల్ చేసి ఇస్తామండి మీకు ఇల్లు అన్నారు. అనగానే ఎవరైనా చాలా సంతోషపడతారు. నేను మాత్రం చాలా అంటే చాలా బాధపడ్డాను. చెప్పాలి అంటే ఏడ్చేశాను. ఎందుకంటే ఈ ఇల్లుతో నాకు చాలా రుణానుబంధం ఉంది. మీకు తెలుసు నేను ఎలా పెట్టుకుంటానో ఇంటిని, అంత దీనిగా చేసుకుంటానో. నేను ప్రాణం పెట్టి ఇంట్లో నా అన్ని పనులు చేసుకునేదాన్ని. మా రెంట్ అతను, మా ఓనర్ కూడా, అంటే మా పాత ఓనర్ కూడా ఎప్పుడూ మమ్మల్ని రెంట్ వాళ్ళలాగా చూడలేదు. సొంత వాళ్ళలాగా, అంటే ఆ ఇంటికి ఓనర్ నేనే అనేటట్టు ఉండేదాన్ని అనమాట. సో నేను చాలా బాధపడ్డాను. రియల్గా చెప్పాలంటే మా ఓనర్ కూడా చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే అంత వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్న వెంటనే మేము తీసుకున్నాం అనమాట. మేము ఎలా పెట్టుకుంటామో అని అనుకుని వాళ్ళు చాలా భయపడ్డారు. తర్వాత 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 చూసి ఇంక ఇది మా ఇల్లు కాదు మీ ఇల్లేనండి అని చెప్పి నా చేతిలో పెట్టారు. అదే అంత బాధ్యతగానే నేను చూసుకున్నాను. కానీ పిల్లల చదువు వల్ల నేను ఇప్పుడు ఆ ఇల్లు షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది వేరే ఇంటికి. సో కొన్ని కొన్ని సామాన్లు తీసుకెళ్ళిపోయాను. యాక్చువల్ చెప్పాలంటే చాలా వరకు ఖాళీ చేసేసాను. అందుకే ఏ వీడియో నేను పోస్ట్ చేయటం లేదు. ఈ ఇంటి గురించి చెప్పాలంటే నేను ఈ ఇంట్లో పాఠాలు నేర్చుకున్నాను, గుణపాఠాలు నేర్చుకున్నాను. ఏ ప్రాబ్లం వచ్చినా ఎలాగా దాన్ని పరిష్కరించుకోవాలో నేర్చుకున్నాను. నెక్స్ట్ ఈ ఇంట్లో నేను చేసిన పూజలు ఏ ఇంట్లో, నా సొంత ఇంట్లో కూడా నేను చేయలేదు. అన్ని పూజలు చేసుకునేదాన్ని, చాలా ప్రశాంతంగా ఉండేదాన్ని. నాకు ఈ ఇంటిని విడిచిపెడుతున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఆ గార్డెన్ చూసి పాపం 2 డేస్ అయింది, ఎవరు లేక నీళ్లు పట్టలేదన్నమాట. నేనే వాటన్నిటికీ, ఎందుకంటే నా చేతులతోటే అవన్నీ మొక్కలన్నీ వేశాను కాబట్టి ఆ మొక్కలన్నిటికీ నీళ్లు పట్టానన్నమాట. యాక్చువల్లీ తర్వాత రోజు వచ్చి క్లీన్ కూడా చేశాను. నా మనసు ఒప్పుకోలేదు వాటిని అలాగ విడిచిపెట్టేయటానికి.
సో ఆ ఇంటికి వెళ్ళి అందుకే నేను అప్పటి నుంచి కొంచెం బిజీగా షిఫ్టింగ్లో బిజీగా ఉండటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేయలేకపోయాను. ఈ షిఫ్టింగ్కే నాకు దగ్గర దగ్గర అక్కడ ఆ ఇంట్లో సర్దుకోవడానికి 4-5 డేస్ పట్టేసింది. కొత్త వీడియో నేను పెడతాను, కొత్త ఇల్లుది నేను వీడియో పెడతాను. అది రెంటేలేండి, ఓన్ హౌస్ కాదు. అది మీకు తొందరగా ఒక 2-3 డేస్లో పెడతాను నేను. సో యాక్చువల్లీ నాకు చాలా అంటే ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా కళ్ళ నుంచి నీళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. అంత బాధపడ్డాను నేను. ఈ ఇంటికి వచ్చి మేము 4 ఇయర్స్ అయింది. 4 ఇయర్స్లో కూడా ఈ ఇంటిని ఎంత అంటే నా సొంత ఇంటికన్నా ఎక్కువ చూసుకున్నాను. ఆ వీడియో తీస్తున్నప్పుడు కూడా చాలా బాధగా అనిపించి ప్రతి మెమరీ గుర్తుకొచ్చింది. అక్కడ మా హస్బెండ్ ల్యాప్టాప్ పెట్టుకొని అక్కడే తనకి జాబ్ లేనప్పుడు అక్కడే కూర్చొని ప్రీ ఎగ్జామ్ మన ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అయ్యేవారు అనమాట. తన పక్క నేను సోఫా సెట్లో కూర్చొని తనతో పాటు వెయిట్ చేస్తూ తను చదువుకుంటుంటే ఏదైనా అప్పచెప్పుకోవాలి, ఏదైనా చెప్పాలి అంటే నాకు తను అప్పచెప్తూ ఉండేవారు అనమాట. అంటే నాకు అతను చెప్పింది ఏం అర్థం కాకపోయినా అతను మాట్లాడే విధానం బట్టి నేను అనుకునేదాన్ని. ఇది నా డైనింగ్ హాల్ అండి. ఎప్పుడు ఎంత నీట్గా అసలు ఎట్లా అంటే డైనింగ్ హాల్ అంటే అసలు నేను చెప్పలేకపోతున్నాను మీకు. ఇంకా అంతకు మించి ఏంటంటే నా వంటగది. నా వంటగదికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, మీకు తెలుసు. ఆ వంటగదిని చూస్తే ఆ వంటగదిలో 10 మందికి వంట చేసే రోజులున్నాయి. మా నలుగురికి ఫుడ్ లేని రోజులున్నాయి నా వంటగది. ఇంకా దేవుడి గది అంటే దేవుడి గదిని అసలు ఏ రోజు కూడా నేను అన్ని ఏ రూమ్ ఎలా ఉన్నా దేవుడి గదిని మాత్రం చాలా నీట్గా, అంటే దేవుడు అబ్బా ఈ ఇంట్లో కలగా ఉంది దేవుడి గది అనేటట్టు ఉంచుకునేదాన్ని. ఎన్ని బాధలు వచ్చినా ఆ దేవుడి గదిలోకి వెళ్ళి ఏడ్చేదాన్ని, దేవుడితో చెప్పుకునేదాన్ని, నువ్వే దిక్కు తండ్రి అని చెప్పి. నేను ఏ రకంగా నీకు ఇబ్బంది పెట్టలేదు కదా, నీకు ఏం కావాలో చేసి పెడుతున్నాను, నా కోరికలు ఎందుకు తీర్చవని చెప్పి ఆ దేవుడి గదిలో ఏడ్చిన రోజులు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క విషయంగా ఒక్కొక్క రూమ్ విషయంగా చెప్తే ప్రతిదీ హార్ట్ టచింగ్గానే ఉంటుంది నాకు. ఇది మా బెడ్రూము. <chuckles> ఇప్పుడు ఎక్కువ బెడ్రూమ్లో ఉండేవాళ్ళం కాదు, ఎప్పుడు హాల్లోనో లేదంటే వంటగదిలో అట్లాగే లేదా దేవుడి గదిలోనే ఉండేవాళ్ళం. బెడ్రూమ్లో అవన్నీ కొంచెం తక్కువ అనమాట. ఎందుకంటే ఆ నైట్ పడుకోవడానికి అది కూడా 11 గంటలకి జస్ట్ బెడ్రూమ్ అంటే బెడ్రూమ్ లాగే వాడేవాళ్ళం. మా ఇల్లు మారే టైంకి యాక్చువల్లీ నేనేమనుకున్నాను, పిల్లలకి చెప్పాను అనమాట, నాన్న కొంచెం అడ్జస్ట్ అయిపోయి వెళ్ళగలవా అంటే, వెళ్ళగలనమ్మా, ఎందుకు ఇప్పుడు మారాలి అంటే కూడా చాలా డబ్బులు కదా అని అన్నాడు మా పెద్దోడు. కానీ తప్పలేదు, పిల్లోడి గురించి ఆలోచించి. ఇది మా పిల్లల బెడ్రూమ్ అనమాట. ఆ సెల్ఫ్లో అన్నీ ఏమేమి కావాలో అన్నీ దాచుకునేదాన్ని. ఈవెన్ మేము ఖాళీ చేసేసినప్పుడు పేపర్లు కూడా ఏమీ ఉంచలేదు. చాలామంది చెప్పారు ఖాళీ డైరెక్ట్గా చేసేయాలి కానీ అట్లాగేం క్లీన్ చేయకూడదని. నాకు క్లీన్ చేయకపోతే మనసు ఒప్పలేదన్నమాట. సో అట్లాగా నేను ఆ ఇల్లు చేంజ్ అయ్యాను. కొత్త ఇల్లుది నేను వీడియోస్ని మీకు 2-3 డేస్లో పెడతాను.
కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to besties vlogs అండి. Thanks అండి, నా వీడియోస్ అందరిని మీరు చూస్తున్నారండి. మేము 2 డేస్లో నా కొత్త హౌస్లో వీడియోతో మేము ముందుకు వస్తాను. నాకు చాలా బాధగా ఉంది. నా ఫాలోవర్స్లో చాలామంది నా ఇంటికి ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళకి కూడా బాధగానే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇదండి, అంతేనండి, ఎవరికి ఏది శాశ్వతం కాదు. అంత మనది అనుకుంటాము, తర్వాత అది మనది కాదు అని తెలిసిందంటే చాలా బాధపడవలసి వస్తుంది. నాకు ఎప్పుడైనా ఎవరితోనైనా సీక్రెట్గా మాట్లాడాలి, మా ఫ్రెండ్తోనైనా మా చెల్లితోనైనా అంటే బయట చైర్ మీద కూర్చొని మాట్లాడుకునేదాన్ని అనమాట. నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. కొన్ని పూల చెట్లు ఉన్నాయి, తీసుకువెళ్ళాలి. 2-3 డేస్లో అన్నీ క్లియర్ చేసేస్తాను.